నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో జగనన్న చేయూత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వైకాపా అభ్యర్థి సునీల్ కుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతి అని, ప్రతి పథకాన్ని మహిళల పేరుతో అమలు చేస్తున్నారని, వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మహిళలకు, అక్కచెల్లెమ్మలకు మండలంలోని రెండు వేల ఏడు వందల ఐదు మందికి ఐదు కోట్ల ఏడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల యాభై లక్షల రూపాయల మెగా చెక్కును అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎంపీఎం, సంఘమిత్ర కార్యాలయం సిబ్బంది, స్థానిక మండల నాయకులు, కన్వీనర్లు, ఎంపీపీ, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, సచివాలయ సిబ్బంది, IT wing సభ్యులు, విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జెడ్పీటీసీ సభ్యురాలు సుచిత్ర కన్నయ్య, పీపీలు నిత్యా సురేష్ రెడ్డి సంబంధించిన బ్రహ్మతేజాన్ని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ మీరు మీరు.
అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నా పేరు సాధన. నేను మొరపల్లి పంచాయతీలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. నేను మన జగనన్న గురించి నాకు తెలిసి కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా మన సీఎం జగనన్న పేద ప్రజలకు గుర్తించి గత నాలుగు సంవత్సరాలుగా కుల, మత, భేద వర్గాలు లేకుండా నవరత్నాలు స్కీమ్ అనే ప్రవేశపెట్టి నవరత్నాలు అంటే అమ్మఒడి, వసతి దీవెన, రైతు భరోసా, ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం, ఇంకా ఇవే కాకుండా ఆరోగ్య సురక్ష క్యాంపులు కూడా, ఇవన్నీ పథకాలను అమలు చేస్తూ ఇప్పుడు సిద్ధమేనా అని అడుగుతుంటే మనమందరూ సిద్ధమే అని చెప్పి జగనన్నని అఖండ విజయంతో మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటూ నా పాద ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి అధికారులకు నా పాదాభివందనాలు తెలుపుకుంటూ thank you sir.
Okay. ఏందో
అక్క చెక్కులు అది ఐరాలో.
నా.
వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ అందరి అకౌంట్లో వేశారు. మీరంతా సంతోషంగా ఉన్నారా? అందరూ ఏదో ఒక్కసారి అందరూ కూడా నవ్వండి. మీ మీ చిరునవ్వు చూడాలి అందరూ. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మీ యొక్క చిరునవ్వు కోసం పల్లెల్లో ఏ అక్క చెల్లెమ్మ కూడా కష్టపడకూడదు. ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఆర్థికంగా ఒక స్వాధికారత సాధించాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి డైరెక్ట్గా అక్క చెల్లెమ్మ అకౌంట్లోకి ఎందుకు వేస్తున్నారంటే, ప్రతి అక్క చెల్లి కుటుంబం పట్ల బాధ్యతగా ఉంటుంది, కుటుంబం అభివృద్ధి చెందాలని ఆశపడుతుంది. ఒక ప్రతి కుటుంబానికి కూడా ఒక రథసారథి లాగా ముందుండి తన కుటుంబాన్ని ప్రేమించి తనకొచ్చే ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా పొదుపు చేసి కుటుంబ అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి అక్కచెల్లెమ్మ అకౌంట్లోకి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బులు వేస్తున్నారు. ఈరోజు ఒక్క చేయూత పథకం కిందే ఐదు సంవత్సరాల కాను ఒక్కొక్క అక్కకి డెబ్బై ఐదు వేల రూపాయలు వేశారు. ఈరోజు మన ఐరాల మండలంలో దాదాపు రెండు వేల ఏడు వందల మందికి రెండు వేల ఏడు వందల మందికి ఐదు కోట్ల రూపాయలని ఈరోజు మీ అందరి అకౌంట్లోకి వేయడం జరిగింది. ఈ సంవత్సరం ఈ చేయూత కార్యక్రమం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి అందరి అకౌంట్లోకి వేసిన డబ్బు ఎంతంటే దాదాపు ఐదు కోట్లు. ఏ ప్రభుత్వం అయినా సరే గతంలో ఈ విధంగా అక్కచెల్లెళ్ళకి సంతోషపరచడానికి వారి అభివృద్ధికి వేసిందాక ఏ ప్రభుత్వం ఉన్నా ఇప్పటి వరకు వచ్చినటువంటి ఏ ప్రభుత్వం కూడా ఇంత పెద్ద అమౌంట్ డైరెక్ట్గా అక్కచెల్లె అకౌంట్లకి వేసినట్లుగా దాఖలాలు లేవు, దేశంలో ఎక్కడా కూడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఈరోజు మనల్ని ప్రేమించి, మనల్ని అభిమానించి, మన అభివృద్ధి కోరుకుంటూ మనందరం బాగుండాలని చెప్పి అనేక సంక్షేమ పథకాలు చేశారు. మన పిల్లలు బాగుండాలి, మంచి స్కూల్లో చదువుకోవాలని చెప్పి ఈరోజు మనం మనం పంపుతున్నటువంటి ఏవైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో శిథిలావస్థకు చేరుకున్నటువంటి పాఠశాలలను ఈరోజు మరమ్మతులు చేసి చక్కటి రంగులు వేసి మంచి బల్లలు వేసి మన పిల్లలకి మంచి బట్టలు ఇచ్చి మంచి ఇంగ్లీష్ మీడియం చదువు చెబుతూ మంచి విద్యాబుద్ధులతో పాటు బలమైన ఆహారాన్ని పెడుతూ ఈరోజు మన పిల్లలు బాగుండాలి, వారి భవిష్యత్తులో ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఆశపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈరోజు చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, డ్వాక్రా సున్నా వడ్డీ పథకం కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కచెల్లెలందరికీ కలిపి ఇచ్చినటువంటి డబ్బు దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. గతంలో మీకు అందరు కూడా చెప్పాను, ఈ ఐదు సంవత్సరాలు మనం తీసుకున్నాం, మనం అభివృద్ధి చెందాం, అంతో ఇంతో మెరుగుపడింది. కొంతమంది సాక్ష్యాలు చెప్పారు, ఈరోజు ఆ ఇచ్చిన డబ్బులతో మేము ఆవులు కొన్నాం, పశువులు కొన్నాం, వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు చేశామని. కొంత మార్పు అనేది మన కుటుంబాల్లోకి తీసుకువచ్చింది ఈ యొక్క డబ్బు. నేనేమంటానంటే ఈ ఐదు సంవత్సరాలు ఆ రోజు ఎవరైతే మరి తనతో పాటు పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చెయ్యి వేసి నడుస్తూ వాళ్ళ కష్టాలన్నీ కూడా చెప్పినప్పుడు ఈ కష్టాలన్నిటికీ కూడా మరి ముగింపు పలకాలి, ఈ అక్క పేదవారుగా ఉన్నటువంటి అక్కచెల్లెలందరూ కూడా ఒక మంచి స్థితికి రావాలి, కుటుంబాలు మెరుగుపడాలని చెప్పి అన్న ఆలోచించిన తర్వాత మీ అందరూ వేసిన ఓట్లతో అన్న అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. పాంప్లెట్, ఈ పాంప్లెట్ లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఐదు కోట్ల ఆంధ్రులకి భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఒక హెడ్డింగ్ తోటి ఒక నినాదం తోటి ఈరోజు ఇంటికి వస్తున్నారు. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలటువంటి ఒక పెద్ద ఆయన ఈరోజు ఆయనకే గ్యారంటీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రజలకి నేను గ్యారంటీ ఇస్తానని చెప్పి ఈ యొక్క పథకాలు ఇస్తున్నాడు. ఇటువైపు సరిగా నడవలేనటువంటి వ్యక్తి ఒక పక్క పవన్ కళ్యాణ్తోనూ ఒక పక్క మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో ప్రజల ముందుకు వస్తున్నటువంటి ఇతనికి ఇతని పార్టీకే గ్యారంటీ లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి ఎటువంటి గ్యారంటీ ఇస్తాడో నేను ఈ సందర్భంగా ఒక్కసారి ప్రశ్నిస్తాను. మొట్టమొదటిగా ఆయన చెప్తున్నాడు, తల్లికి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకి ఏడాది